Hello all, మీరు చూస్తున్నారు Srinivas business desk YouTube channel. నేను శ్రీనివాస్ సరకడం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ బిజినెస్కి సంబంధించిన వినూత్న సమాచారంతో పాటు డూస్ డోంట్స్ను తెలియజేసేందుకు ఈ యూట్యూబ్ ఛానల్లో పనిచేస్తుంది. సో ఈరోజు దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రకటన చేసి ఉన్నారు. MSMEలకు అంటే మైక్రో స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్కు ఈ కోవిడ్ ద్వారా జరిగిన నష్టాన్ని పూరించేందుకు బ్యాంకుల ద్వారా, వివిధ రుణ సంస్థల ద్వారా లోన్లు ఏర్పాటు చేయడము, ఆ విధంగా అందించిన లోన్లని తిరిగి ఇమీడియట్గా కట్టాల్సిన అవసరం లేకుండా కొన్ని నెలల పాటు మారిటోరియం విధించడము, అంతేకాకుండా ఇంట్రెస్ట్ రేట్ చాలా తక్కువగా, ఎటువంటి ఫోర్సు బర్డెన్సు మనకి రాకుండా లేకుండా చాలా చక్కగా ప్రణాళిక చేసి ఉన్నారు. ఇది నిజంగా వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, ఎస్పెషల్లీ కోవిడ్ సిచ్యువేషన్లో. ఎందుకనంటే ప్రతి నెల ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు వచ్చేసరికి రెంట్లు, ఎంప్లాయీస్కి శాలరీసుతో పాటు ఆఫీస్ నిర్వహణ ఖర్చులు, మార్కెటింగ్ ఖర్చులు, ప్రతిరోజు కూడా ఫైనాన్షియల్గా పరుగులు పెట్టాల్సిన అవసరం ఏ బిజినెస్కైనా, ఎస్పెషల్లీ పరిశ్రమ సంస్థకు కానీ సర్వీస్ ఇచ్చే బిజినెస్ సంస్థకు కానీ ఆర్థికంగా ఒక ఒక సపోర్ట్ అనేది ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి తెలియని విషయము, MSMEలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎలాగా. సో దానికి వెరీ సింపుల్. ఈరోజు నేను ఆ వీడియోని మీకు అందజేస్తున్నాను. ఇక్కడ ఉద్యోగ ఆధార్ అనే వెబ్సైట్ ఒకటి ఉంది, గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది, ఉద్యోగ ఆధార్ డాట్ జీఓవి డాట్ ఇన్. ఆ వెబ్సైట్లోకి వెళ్తే సరిపోతుంది. అయితే ఇందులో మనం MSME రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే దానికి సంబంధించి మనకి ఇంతకుముందు ఒక ప్రొపరేటరీ ఆర్గనైజేషన్ కానీ, లేదంటే పార్ట్నర్షిప్ ఆర్గనైజేషన్ కానీ, లేదంటే ఒక L L P company, private limited company ఏదైనా సరే ఉండొచ్చు. సో ఆ ఆ డాక్యుమెంట్సు, ఆ పాన్ కార్డ్ నెంబర్సు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తూ, అతి ముఖ్యంగా ఈ MSME రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకు సంబంధించిన ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు దానికి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ద్వారా ఈ మొత్తం కార్యక్రమం జరుగుతుంది. సో నేను ఈరోజు మీకు అది ఎలా చేయాలన్నది నేను నా స్క్రీన్ షేర్ చేసి మీకు చూపిస్తాను. జాగ్రత్తగా అర్థం చేసుకొని మీ మీ ఫామ్ ఏ సంవత్సరంలో పెట్టింది అయినప్పటికీ కూడా పర్వాలేదు, చక్కగా నేను చెప్పిన ఉద్యోగ ఆధార్ డాట్ జీఓవి డాట్ ఇన్ వెబ్సైట్లోకి రండి.
అదే కాకుండా M S M E dot G O V dot in అనే వెబ్సైట్ కూడా ఉంది. సో ఈ వెబ్సైట్లోకి వచ్చి స్టెప్ బై స్టెప్ మీరు చేస్తే ఇమీడియట్గా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో మీరు సర్టిఫికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది మీకు కమింగ్ డేస్లో మరికొన్ని వారాల్లో ఈ లోన్ ప్రాసెస్కి ఎంటర్ అవడానికి మీకు చాలా హెల్ప్ చేస్తుంది. Right, thank you very much.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉద్యోగ ఆధార్ డాట్ జీఓవి డాట్ ఇన్ కదా నేను చెప్పాను ఇందాక వెబ్సైట్ రిజిస్ట్రేషన్ నేము. బట్ అలా కాకుండా నేనేం చేస్తున్నానంటే MSME రిజిస్ట్రేషన్ అని టైప్ చేస్తున్నాను గూగుల్లో. అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో ఇక్కడ చూసినట్టయితే మీకు ఇది ఒకటి M S M E registration dot organisation అని వచ్చింది చూసారా. ఇది యాక్చువల్గా అఫీషియల్ కాదు ఇది. సో అఫీషియల్ కాకుండా థర్డ్ పార్టీ సర్వీసెస్ అంటే వేరే కన్సల్టెంట్స్ అనమాట, వాళ్ళు మీకు ఈ సర్వీస్ ఇస్తామని చెప్పడం అనమాట. బట్ ఆ నేమ్తోనే ఉండడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి అదే మెయిన్ సైట్ అనుకుంటారు. ఇది కూడా అంతే, MSME ఉద్యోగ ఆధార్ ఇవన్నీ అఫీషియల్ వెబ్సైట్ కాదు. అఫీషియల్ వెబ్సైట్ జనరల్గా ఏంటంటే డాట్ జీఓవి డాట్ ఇన్ అని ఉంటుంది ఎక్స్టెన్షన్. సో ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో దాని కింద ఇంకో వెబ్సైట్ ఉంది చూడండి, ఇది కూడా అఫీషియల్ వెబ్సైటే M S M E dot G O V dot in. So అయితే మీరు MSME రిజిస్ట్రేషన్ చేయాలంటే మాత్రం ఉద్యోగాధార్ డాట్ జీఓవి డాట్ ఇన్కి వెళ్ళాలి. సో దీనికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి ముందుగా ఫస్ట్ స్క్రీన్లోనే ఆధార్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో ఆధార్ నెంబర్ అంటే మీరు పార్ట్నర్స్ ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరిలో ఎవరు పేరు మీద MSME అఫీషియల్ చేద్దాం అనుకుంటున్నారో చూసుకొని వాళ్ళ ఆధార్ నెంబరు వాళ్ళ పేరు ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ ఇచ్చినప్పుడు ఏంటంటే మొబైల్ నెంబరు ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి, ఆ ఓటీపీ ఇవ్వాలి కాబట్టి లింక్ అయి ఉందో లేదో ఒకసారి కనుక్కోండి మీ పార్ట్నర్ కానీ లేదైనా మీరైనా సరే. ఆర్ఎల్స్ ఏంటంటే కంపల్సరీ అనమాట ఇది వ్యాలిడేషన్, మొబైల్ నెంబర్తో లింక్ చేయాలన్నమాట. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనం ఎప్పుడైతే వ్యాలిడేషన్ చేస్తున్నామో నెక్స్ట్ స్క్రీన్కి వెళ్ళిపోతాం అనమాట. ఇది వచ్చే screen, next screen. So validation అయిపోయింది అనమాట. వ్యాలిడేషన్ అయిపోయిన తర్వాత మీకు వ్యాలిడేషన్ అయితేనే స్క్రీన్ వస్తుంది, వ్యాలిడేషన్ అవ్వకుండా ఈ స్క్రీన్ రాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూస్తే జస్ట్ చూడండి, ఇక్కడ మీకు ఇదంతా అప్లికేషన్ మనం ఫిల్ చేయాల్సిన అప్లికేషన్ అనమాట. సో మూడోది సోషల్ కేటగిరీ అని ఉంటుంది. అంటే ఫస్ట్ ఏంటంటే వ్యాలిడేషన్ చేసింది. సో రెండో వచ్చేసరికి social category general, S C S T, O B C, మీరు ఓబీసీ పెట్టండి లేదంటే జనరల్ మీ మీది ఏదైతే అది పెడతారు, మేలు ఫిమేలు, తర్వాత physically handicapped yes or no, ఆ తర్వాత name of the enterprise, company పేరు ఏంటి అన్నది ఇందులో టైప్ చేయండి. తర్వాత టైప్ ఆఫ్ ఆర్గనైజేషన్, మీకు తెలుసు కదా ఆర్గనైజేషన్స్ టెన్ కేటగిరీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రొపరేటరీ హిందూ ప్రొపరేటరీ ఒకటి ఉంది, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ ఒకటి ఉంది, పార్ట్నర్షిప్ కంపెనీ అంటాము, cooperative company, private limited company, public limited company, self help group, limited liable partnership అంటే ఎల్ఎల్బి కంపెనీ అంటాం, సొసైటీ, ట్రస్ట్. ఇందులో ఏదే ఏ కేటగిరీలో అయినా సరే ఏదో ఒకటి అయ్యి ఉంటుంది మీ కంపెనీ డెఫినెట్గా. సో కాబట్టి ఆ కంపెనీ ఏ కేటగిరీ అనేది మీరు సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత పాన్ నెంబర్ ఇస్తారు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ తొమ్మిది పది పాయింట్స్ చూసినట్టయితే లొకేషన్ ఆఫ్ ప్లాంట్ అనమాట. అంటే ఇండస్ట్రీస్కి ఇది వర్తిస్తుంది. మీరు ఆఫీస్ అయితే ఆఫీస్ అడ్రస్. ఇప్పుడు ఇండస్ట్రీ అంటే ఇప్పుడు మనకి MSMEలో రెండు కేటగిరీస్ కదా ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇండస్ట్రీ, రెండు సర్వీసెస్. ఇండస్ట్రీకి ప్లాంట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీకు ప్లాంట్ ఉన్నట్టయితే ప్లాంట్ అడ్రస్ ఇక్కడ రాస్తారనమాట. అఫీషియల్ అడ్రస్ ఇక్కడ.
సో సర్వీస్ సెక్టర్ ఏంటంటే జస్ట్ ప్లాంట్ ఆఫీసు రెండు ఒకటే కాబట్టి సర్వీస్ సెక్టర్ జనరల్గా. సో మనం ఇదే అడ్రస్ ఇక్కడ కూడా టైప్ చేసుకుంటాం అనమాట. ఓకే, సో తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి స్టేట్, స్టేట్ మన state and district, pin number ఇవన్నీ మీకు తెలిసిందే. Mobile number, email, date of commencement, company ఎప్పుడు స్టార్ట్ అయింది. తర్వాత ఇది ట్వెల్త్ పాయింట్ చూడండి, previous E M one, E M two, S S I, U M registration number. అంటే ఇంతకుముందు మీరు ఆల్రెడీ ఉద్యోగ ఆధార్లో కానీ ఎస్ఎస్ఐలో కానీ ఎక్కడ రిజిస్టర్ చేసుకున్నారా అని అడుగుతుంది. మనం చేసుకోలేదు కాబట్టి not applicable click చేస్తాం. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ మీకున్న కంపెనీ తాలూకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. అంటే ఐఎఫ్ఎస్సియా, ఐఎఫ్ఎస్సి కోడ్, తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబరు. సో తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఫోర్టీన్త్ కూడా చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్. మ్యానుఫ్యాక్చరింగ్ కాదు సర్వీస్ అంటే సర్వీస్ క్లిక్ చేయండి. సో ఇక్కడ ఫిఫ్టీన్త్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకనంటే అది ఎటువంటి కంపెనీ ఎటువంటి సర్వీస్ అన్నది ఇక్కడ ఇవ్వడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాది డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ అనుకోండి. జస్ట్ నేను ఏం చేస్తానంటే అడ్వర్టైజింగ్ అని టైప్ చేస్తాను. టైప్ చేస్తే నాకు అడ్వర్టైజింగ్ అండ్ మార్కెట్ రీసెర్చ్ అని వచ్చింది కదా, సో అది క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా N I C two digit code, four digit code, five digit code అని వస్తున్నాయి. సర్వీస్ అని క్లిక్ చేశాను కదా, ఇప్పుడు two digit code seventy three, four digit code ఇది క్లిక్ చేస్తే మీకు అందులోని రెండు వచ్చినాయి. ఇందులో ఏది కరెక్ట్గా యాప్ట్ అన్నది చూడండి, అడ్వర్టైజింగ్, లేదంటే ఇది మార్కెట్ రీసెర్చ్ మీద ఎక్కువ వర్క్ చేస్తారంటే ఇదనమాట సెవెన్ త్రీ వన్ జీరో. తర్వాత five digit code, so advertising. So just it is అంటే మనకేంటంటే ఆ కోడ్స్ని బట్టి అక్కడ లోపల క్లాసిఫికేషన్ ఉంటుంది అనమాట. యాడ్ యాక్టివిటీ, సో ఇది యాక్టివిటీ మన company. So number of employees ఎంతమంది ఉన్నారు, ఒక ఇద్దరు ఉన్నారా, ఫైవ్ మెంబర్స్ ఉన్నారా, ఇది యాడ్ చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ ఎంత మీది మొత్తం టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఫైవ్ ల్యాక్స్ అనుకోండి, ఫైవ్ ల్యాక్స్ పెడతారు. టెన్ అయితే టెన్ ల్యాక్స్ పెడతారు. ఓకే, రూపీస్ ఇన్ ల్యాక్స్ అనమాట, ల్యాక్స్. తర్వాత చూజ్ డిఐసి, డిఐసి అంటే మీ ఇండస్ట్రీస్ ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్. సో ఫైనల్గా అయిపోయిన తర్వాత సబ్మిట్ కొడతాం అనమాట. సో that's it అండి. అంటే ఈ రకంగా ఏంటంటే మీరు ఒక రెండు స్టెప్స్లోని మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు అనమాట. So I here hereby declare that information given above is true best of knowledge. Any information అంటే జనరల్గా ఉన్నదే కదా ఇది, అంటే లాస్ట్ ఫైనల్ సిగ్నే సిగ్నేచర్ అన్నట్టు అనమాట. సబ్మిట్ కొట్టిన తర్వాత జస్ట్ మీకు ఆటోమేటిక్గా అఫీషియల్గా డిక్లేర్ అవుతుంది అనమాట. సో మీకు సర్టిఫికేట్ కూడా దీని ద్వారా మనకి రా తీసుకోవడం అది జరుగుతుంది. సో ఎనీవేస్ గైస్, మీరు ఒకసారి ట్రై చేయండి. జస్ట్ ఒక మీకు MSME అవుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా సరే మీరు జస్ట్ నాకు పింగ్ చేయండి, జస్ట్ కమెంట్స్లో పెట్టండి, లేదంటే వీడియో ఇంకోసారి చూడండి. Okay, and thank you and all the best. Thank you very much.